హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంటుందో, సో దయచేసి ఆ వీడియోని అందరూ షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. జాతీయ క్రీడల్లో రాణించిన మహిళా కానిస్టేబుల్ అభినందించిన సన్ప్రీత్ సింగ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. జాతీయ క్రీడల్లో మన మహిళా కానిస్టేబుల్ కి మన అక్కడ పథకం సాధించడం జరిగింది కాబట్టి ఈనాడు క్రీడల్లో క్రీడల్లో ఇంకా రాణించాలి, ఇంకా డెవలప్మెంట్ చేయాలి. సో ఉన్నటువంటి ప్రతి దానిపైన ఫోకస్ పెడతా ఉన్నాం. ఈనాడు ప్రతి స్కూళ్ళల్లో కాలేజ్లో కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ పైన ఫోకస్ పెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. స్పోర్ట్స్ మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. సో ఈనాడు మనకి ఏవి నేషనల్ గేమ్స్ అయితే అక్కడ ఎన్ని పతాకాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆలోచి ఆలోచించుకునేటటువంటి పరిస్థితి. ఒలింపిక్స్ కానీ అయితే అక్కడ భారతదేశానికి ఎన్ని పతాకాలు తెస్తారంటే ఏం లేదు, ఇక్కడ ఏదో కొద్ది గొప్ప ఒకటో రెండు నాలుగు ఐదు పట్టుకొని వస్తారు. సో ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే ఈనాడు కింది స్థాయి నుంచి స్కూల్ స్టేజ్ దగ్గర ఉన్నప్పటి నుంచి స్పోర్ట్స్ పైన అవగాహన కల్పించాలి. ఈనాడు స్కూళ్ళకు పర్మిషన్లు ఇస్తారని ఆడ గ్రౌండ్లే గతి ఉండే పోరగాళ్ళకి ఎట్లా స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన ఇంట్రెస్ట్ తెప్పిస్తారు, అసలు ఎట్లా పర్మిషన్లు వస్తున్నాయి స్కూళ్ళకి, స్పోర్ట్స్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో ఆలోచించుకోవాలి. ప్రారంభానికి వేలాయే వరంగల్ రైల్వే స్టేషన్ లుక్ మారింది. ఆ ఇరవై ఐదు కోట్ల నలభై ఒకటి లక్షలతో అభివృద్ధి. అమృత్ భారత్ స్టేషన్ పథకంతో మారిన రూపురేఖలు. ఆ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి వర్చువల్ గా ప్రారంభించనున్న ఆ ప్రధాని మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే రైల్వే స్టేషన్ ఎంత సుందరీకరణగా మార్చడం జరిగింది. సో ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించి ఈనాడు మన వరంగల్ రైల్వే స్టేషన్ అయితేనేమి, చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితేనేమి చాలా మటుకు రైల్వే లైన్స్ కానీ రైల్వే స్టేషన్స్ కానీ ఆధుకరణ ఏదైతే సుందరీ సుందరీకరణ చేసి దాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. వరంగల్ రైల్వే స్టేషన్ రూపురేఖలు మారిపోయాయి. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద ఇరవై ఐదు పాయింట్ నలభై ఒకటి కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులు ముగింపు దశకు చేరుకున్నాయి. స్టేషన్ తూర్పు భాగం చారిత్రక కాకతీయ వాస్తు శిల్పంను పోలి ఉండేలా రూపొందించారు. పశ్చిమ భాగంలో విశాలమైన కాన్కోర్స్, ఒక జనరల్ వెయిటింగ్ హాల్, ఒక ఉన్నత తరగతి వెయిటింగ్ హాల్ ను నిర్మించారు. అదే విధంగా ప్రయాణికుల సౌకర్యం సౌకర్యార్థం మూడు లిఫ్ట్లు, నాలుగు ఎస్కలేటర్లు, ర్యాంపులతో పన్నెండు మీటర్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, మెరుగైన ల్యాండ్స్కేపింగ్, ముఖ భాగం ముఖభాగం రంగు రంగుల విద్యుత్ దీపాలతో వరంగల్ రైల్వే స్టేషన్ ఆకట్టుకుంటుంది. దీంతో దేశంలోని అత్యంత అభివృద్ధి చెందిన రైల్వే స్టేషన్లో వరంగల్ ఒకటిగా ప్రాధాన్యం సంతరించుకోనుంది. అత్యాధునిక సౌకర్యాలతో ముస్తాబైన వరంగల్ రైల్వే స్టేషన్ ను దేశ ప్రధాని నరేంద్ర మోడీ మే ఇరవై ఇరవై రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఇందుకు గాను వరంగల్ రైల్వే స్టేషన్ ను అత్యంత సుందరంగా ముస్తాబు చేశారు ఏదైతే అధికారులు. సో చాలా సుందరంగా ఈనాడు ఆ విద్యుత్ దీపాలతోని రంగురంగుల లైట్లతో మరి డెవలప్మెంట్ చేశారు. సో ఇక్కడ ఎస్కలేటర్స్ కానీ అదేవిధంగా లిఫ్ట్స్ కానీ ఆ ప్రయాణికులకు సౌకర్యార్థం కలిగించేందుకు ఈనాడు కేంద్ర ప్రభుత్వం సహకరించడం జరిగింది.
యుద్ధ ప్రాతిపదికన డీసిల్టింగ్ ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించిన కమిషనర్ అన్నట్టు చూసుకోవచ్చు. అయితే వాస్తవానికి ఈనాడు వర్షాలు వచ్చినాకనే జాగ్రత్తలు పడతారు. నాలాలు అవి కుంగిపోయి మట్టి దాంట్లో దిగపోయి చెత్త చెదారం అంటుంటే అప్పుడు వచ్చి చేయాలంటే వర్షం నీళ్ళతో నిండుగా ఉన్నటువంటి కాలువలు మోరీ లేదున్నా చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా మరి అక్కడ కమిషనర్ గారు పరిశీలించి అక్కడ వాటిని పూర్తి చేయడం జరుగుతుంది అన్నమాట. మారణ హోమాన్ని ఆపాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, శాంతి చర్చల కమిటీ చైర్మన్ జస్టిస్ ఆ చంద్రకుమార్ అన్నట్టు అందరూ హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానీ ఈనాడు అదేవిధంగా ఆ మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ఈనాడు శాంతి చర్చల కమిటీ చైర్మన్ జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా అంటున్నారు. కానీ ఈనాడు కేంద్ర ప్రభుత్వం దానికి ఆ తలొగ్గేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు చేసినటువంటి ఉద్దారకం అంత ఇంత కాదు. మావోయిస్టులు కూడా ఎంతో మంది జవాన్లను చంపినారు, సెక్యూరిటీ ఫోర్సెస్ ని, పోలీసు వాళ్ళని చంపారు. సో దానికి ఈనాడు వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో అదే విధంగా పోతున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంటుంది. కానీ మరి ఎంతమంది ప్రాణాలు పోతాయిగా చూసుకోవాలి. వర్షాలతో అప్రమత్తమైన ప్రభుత్వం, ఆ ధాన్యం తడవకుండా చర్యలు చేపట్టాలంటూ హుకుం. ఆ ఖిలా వరంగల్ పర్వతగిరిలోని కొనుగోలు కేంద్రాల్లో కలెక్టర్ ఆకస్మిక తనిఖీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు అంతా ఎక్కడెక్కడ ఓడిసిపోయినాక ఇప్పుడు వచ్చి చేస్తే ఏమవుతుంది మేడం గారు? ఈనాడు వరి కోతలు కోసేటప్పుడు కాదు, ముందే ముందే అన్ని జాగ్రత్తలు తీసుకొని కానీ వర్షాలు పడితే రైతన్నలను ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి ఆ ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేస్తే బాగుంటుంది. కానీ ఈనాడు వరి ధాన్యాలు కోసి ఆడ రోడ్ల మీద ఆరబెట్టుకున్నాక కొనుగోలు కేంద్రాల దగ్గర సంచులు లేక లేట్ అయినప్పుడు, ఆ హమాలో లేక లారీలో లేక లేట్ అయితే ఆ రైతన్నలు రోడ్లను ఆరబెట్టుకొని వర్షంలో తడిసిపోతే వాళ్ళ అవస్థలు చెప్పుకోదగ్గ లేవు. వాళ్ళ బాధలు, తిండి తికాన నిద్ర ఆహారాలు మానడం అంటున్నారు. ఇప్పుడు వచ్చేసి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏడికెళ్ళి అవుతుంది. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.